Hi everyone, welcome to Balu I Q online classes. ఈ వీడియోలో మనం మొఘల్ ఎంపైర్కి సంబంధించి కొన్ని ఇంపార్టెంట్ ఎంసీక్యూస్ని డిస్కస్ చేసుకుందామండి. సో మనకి మొఘల్ ఎంపైర్ అనేది మనకి మిడివల్ హిస్టరీకి అండ్ Modern history కి కూడా ఇంపార్టెంటే. అంటే ఎందుకంటే మనకి బ్రిటిష్ వాళ్ళ ఎగ్జిస్టెన్స్ అనేది సిక్స్టీన్ హండ్రెడ్లో వచ్చిన టైంకి జహంగీరు ఇక్కడ పవర్లో ఉంటాడనమాట. సో కాబట్టి డెఫినెట్గా మనకి ఇది మోడర్న్ ఇండియా పార్ట్లో కానీ మనకి మిడివల్ ఇండియాలో కానీ ఓవరాల్ ఇండియన్ హిస్టరీ కూడా ఇంపార్టెంటే. అలాగే ఇండియన్ హిస్టరీ అనేది మనకి అన్ని కాంపిటేటివ్ ఎగ్జామ్స్కి ఇంపార్టెంటే, ఈవెన్ సెంట్రల్ ఎగ్జామ్స్కైనా సరే స్టేట్ ఎగ్జామ్స్కైనా సరే. అయితే మరి before going to the video, మీరు కనుక ఫస్ట్ టైం మన balu I Q ఛానల్ని విజిట్ చేస్తుంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోని లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ షేర్ చేయండి. అలాగే మన balu I Q app ఇప్పటిదాకా మీరు డౌన్లోడ్ చేసుకోకపోతే యాప్ని డౌన్లోడ్ చేయండి, గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. లేదంటే వీడియో కింద డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఆ లింక్ ద్వారా మీరు డౌన్లోడ్ చేసుకోవచ్చు. ఓకే, ఇందులో మీకు నెంబర్ ఆఫ్ కోర్సెస్ అయితే అందుబాటులో ఉంటాయండి, హిస్టరీ, పాలిటీ, ఎకానమీ అన్నింటికి సంబంధించి. మరి ఫస్ట్ క్వశ్చన్ చూద్దామండి. షేర్షా రెవెన్యూ వసూలు పద్ధతిలో జప్తీ అంటే ఏంటంట? ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే మనకి మొఘల్ డైనస్టీ అనేది మనకి ఫిఫ్టీన్ ట్వంటీ సిక్స్ నుంచి సెవెంటీన్ not seven దాకా ఉంటారండి ఒక ఫస్ట్ ఫేజు. అండ్ అలాగే సెకండ్ ఫేజ్ తీసుకుంటే సెవెంటీన్ not seven నుంచి ఎయిటీన్ హండ్రెడ్ ఫిఫ్టీ సెవెన్ దాకా ఉంటారనమాట యాక్చువల్లీ. సో ఈ గ్యాప్లో అంటే హుమయూన్ రూలింగ్ అనేది కంప్లీట్ అవ్వకుండా, ఇన్ఫ్యాక్ట్ చెప్పాలంటే హుమయూన్ ఫిఫ్టీన్ థర్టీ నుండి ఫిఫ్టీన్ ఫార్టీ దాకా రూల్ చేసిన తర్వాత ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ ఆఫ్ గ్యాప్ ఉంటుందన్నమాట. ఆ గ్యాప్లో పరిపాలించింది ఎవరంటే సూర్ వంశం. ఆ సూర్ వంశానికి చెందిన వ్యక్తి మనకి షేర్షా. సో మరి ఈ షేర్షా యొక్క రెవెన్యూ వసూలు పద్ధతిలో జప్తీ అంటే ఏంటి అంట? ఆప్షన్స్ చూద్దాం. ఒప్పందం ఆధారంగా శిస్తు వసూలు, అలాగే ధన రూపంలో శిస్తు వసూలు, పంట ఆధారంగా శిస్తు వసూలు, భూమి సారం ఆధారంగా శిస్తు వసూలు అండి. అంటే ట్యాక్స్ అనేది వసూలు చేసే పద్ధతుల్లో జప్తీ అనేది ఒకటి ఉంటుంది అనమాట యాక్చువల్లీ. మరి ఈ జప్తీ అంటే అర్థం ఏంటంటే మనకి అకార్డింగ్ టు the agreement అండి, based on the agreement, collection of the tax based on the agreement అండి. ఇక్కడ మనం ఒకటి గుర్తుపెట్టుకోవాలండి, షేర్షా ఏంటంటే అంటే ఒక మూడు రకాల పద్ధతులను ఇంట్రడ్యూస్ చేస్తారండి. అందులో ఫస్ట్ది వచ్చేసి మనకి గల్లా భక్షి అంటారండి దీన్ని, ఓకేనండి, గల్లా భక్షి. రెండోది వచ్చేసి నస్క్ అండి, లేదా దీన్ని మనం కంకట్ అని కూడా పిలుస్తారండి. మూడోది వచ్చేసి మనకి జప్తి. సో గల్లా భక్షి అంటే అర్థం ఏంటంటే అంటే పంట ఎంతైతే మనకు పండుతుందో ఆ పంట యొక్క ఓకే సారం, అంటే ఆ పంట ఎంతైతే పండుతుందో దాన్ని బేస్ చేసుకొని అనమాట ఇక్కడ ట్యాక్స్ కడితే దాన్ని గల్లా బక్షి అంటారు. మనం సింపుల్గా సో పంట మొత్తాన్ని అనమాట గల్లాతో తీసి, గల్లా అంటే మనకు తెలిసింది కదా, అది మనకి ఒక కొలవడానికి అనమాట, ఏదైనా సరే ఒక మెజర్మెంట్ అనుకోండి సింపుల్గా చెప్పాలంటే, ఆ గల్లాన్ని తీసి కొలవడానికి అనమాట, అలా అలా గుర్తుపెట్టుకోవచ్చు గల్లా బక్షి. రెండోది నస్క్ లేదా కంకట్ అండి. ఇదేంటంటే అంటే మనకి based on the fertility of the land అనమాట, ఆ భూమి యొక్క సారాన్ని బట్టి. మరి జప్తీ ఏంటంటే అంటే it will be decided by the government అండి. సో కాబట్టి నస్క్ లేదా కంకట్టు, అలాగే గల్లా బక్షి, నెక్స్ట్ వచ్చేసి మనకి జప్తీ అండి. These three are the most most important అండి షేర్షా టైంలో. సో షేర్షా రూలింగ్ చేసింది మనకి ఫైవ్ ఇయర్స్ అండి, ఫిఫ్టీన్ ఫార్టీ నుండి ఫార్టీ ఫైవ్ దాకా. కానీ ఓవరాల్గా సూర్ డైనెస్టీ అయితే ఫిఫ్టీన్ ఫార్టీ నుండి ఫిఫ్టీ ఫైవ్ దాకా రూల్ చేసింది, fifteen years. So Sur dynasty యొక్క స్పెషాలిటీ ఏంటంటే మనకి సెకండ్ ఆఫ్ఘన్ ఓకే మనకి dynasty to rule the country అనమాట. ఎందుకంటే అంటే ఫస్ట్ ఆఫ్ఘన్స్ ఎవరంటే లోడీ డైనస్టీ వాళ్ళు రూల్ చేస్తారు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చి. So very very important. Sher Shah మీద క్వశ్చన్ అడుగుతాడు మనకి, ఇక్కడ నేను మీకు ఇచ్చాను చూసుకోండి. రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దాం. క్రింది వాళ్ళ సరికానిది ఏది? అక్బర్ నామా అబుల్ ఫజల్, బాబర్ నామా బాబర్, తుగ్లక్ నామా అమీర్ ఖుస్రో అండ్ హుమయూన్ నామా హుమయూన్ అండి. సో మరి నామా అంటే అర్థం ఏంటంటే అంటే ఇక్కడ మనకి బయోగ్రఫీ అని అర్థం అండి. మరి బయోగ్రఫీకి ఆటోబయోగ్రఫీకి డిఫరెన్స్ ఏంటండి అంటే మన యొక్క చరిత్ర వేరే వాళ్ళు రాస్తే అది బయోగ్రఫీ అవుతుంది, మన చరిత్ర మనమే రాసుకుంటే దాన్ని ఆటోబయోగ్రఫీ అంటారనమాట యాక్చువల్లీ. సో మరి ఇందులో భాగంగా కరెక్ట్ కానిది ఏంటంటే మనకి హుమయూన్ నామా అండి. It was written by Gul Badan Begum. ఎవరండి? గుల్ బదన్ బేగం మనకి రాయడం జరిగిందండి హుమయూన్ నామా. అక్బర్ నామా రాసింది అబుల్ ఫజల్, బాబర్ నామా రాసింది బాబర్, తుగ్లక్ నామా రాసింది మనకి Amir Khusro. Very very important. ఓకేనా? రైట్. సో మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి తుగ్లక్ నామా అనేది మొఘల్స్కి సంబంధించింది కాదు, that is related to the Delhi sultans అనమాట. మరి ఎర్రకోటలో ఇతర నిర్మాణాలకు సంబంధించి సరికానిది అంటే మనందరికీ తెలిసిన రెడ్ ఫోర్ట్ అనేది it was constructed during Shahjahan అనమాట. మరి ఆప్షన్స్ చూద్దాం. హీరా మహల్, మోతి మహల్, రంగా మహల్, దివానికాస్, నన్ ఆఫ్ the above అండి. మరి అన్ని నిర్మాణాలు కూడా it's a part of Red Fort అనమాట. సో ఎర్రకోటలోని ఓకేనండి వన్ ఆఫ్ the parts అనమాట ఇవన్నీ కూడాను ఒకసారి చూద్దాం మనం. మరి దీని శిల్పి వచ్చేసి మనకి హమీద్ అండి. మరి హీరా మహల్, మోతి మహల్, రంగా మహల్ వీటన్నిటిలో అతి ముఖ్యమైనది ఇది. అలాగే పీష్ మహల్ అండ్ పెరల్ మసీద్ అంటారండి దీన్ని. మరి దీన్ని ఔరంగజేబ్ కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. అలాగే దివానీ కాస్ ఇవన్నీ కూడా ఏంటంటే అంటే it's a part of Red Fort. So Red Fort and Taj Mahal are the constructions during Shahjahan అండి. షాజహాన్ వచ్చేసి మనకి సిక్స్టీన్ హండ్రెడ్ ట్వంటీ ఎయిట్ నుంచి సిక్స్టీన్ హండ్రెడ్ ఫిఫ్టీ ఎయిట్ దాకా మనకి రూల్ చేయడం జరిగింది. సో కాబట్టి మరి మీకు తెలిస్తే తాజ్ మహల్ యొక్క ఆర్కిటెక్ట్ ఎవరు అన్నది కింద కామెంట్ బాక్స్లో చెప్పండి. ఓకే రైట్, మరి నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. మరి అలాగే ఈ రెడ్ ఫోర్ట్లోనే అనమాట షాజహాన్ అనమాట రెడ్ ఫోర్ట్లోనే ఓకే అతని రూలింగ్ టైంలో అనమాట ఏది మనకి కోహినూర్ డైమండ్ అలాగే గోల్డెన్ పీకాక్ త్రోన్ కూడా ఉంచడం జరుగుతుందండి. అయితే మరి తర్వాత కాలంలో ఈ కోహినూర్ డైమండ్ ఏదైతే ఉందో దీన్ని నాదిర్ షా అనేటటువంటి ఒక పర్షియా రూలర్ అనమాట పట్టుకొని వెళ్ళిపోతాడు. ఇన్ఫ్యాక్ట్ ఈ నెమలి సింహాసనం కూడా పట్టుకెళ్ళిపోతారండి. And it was destroyed in Iran. ఇతన్ని దీన్ని ఇరాన్లోనే డిస్ట్రాయ్ చేసేస్తాడు అనమాట యాక్చువల్లీ. మరి అలాగే ఇక్కడ ఒక శ్లోకం ఉందంట, ఎక్కడ ఎర్రకోటలోని ప్రపంచంలో స్వర్గం అంటూ ఉంటే అది ఇదే అని చెప్పడం జరిగింది. మరి కోహినూర్ వజ్రాన్ని షాజహాన్కి ఎవరు ఇచ్చారంటే మీర్ జుమ్లా అని అతను ఇస్తారండి. ఎవరి మీర్ జుమ్లా అంటే మనకి అబ్దుల్లా కుతుబ్ షా, గోల్కొండ సుల్తాన్ యొక్క ఆర్థిక మంత్రి అనమాట. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే షాజహాన్ గోల్కొండ మీద దండయాత్ర చేసినప్పుడు ఓకే అక్కడ సుల్తాన్ అనమాట ఓడిపోయి వీళ్ళకి ఇచ్చింది కోహినూర్ డైమండ్ అండి. వెరీ వెరీ ఇంపార్టెంట్, ఇవన్నీ కూడా మనకి ఎగ్జామ్స్లో చాలాసార్లు అడిగాడు ఈ క్వశ్చన్స్. నెక్స్ట్ చూద్దామండి బ్రిటిష్. సో నెక్స్ట్ క్వశ్చన్ చూద్దామండి. బ్రిటిష్ వారికి బంగారు ఫర్మానా జారీ చేసినటువంటి మొఘల్ ఎంపరర్ ఎవరంట అంటే గోల్డెన్ ఫర్మానా ఇష్యూ చేసినటువంటి మొఘల్ రాజు ఎవరంటే options Farrukh Siyar, Muhammad Shah Rangila, Jahangir and Shah Alam two అండి. సో ఆన్సర్ వచ్చేసి మనకి ఫరూక్ షియర్ అండి. సెవెంటీన్ హండ్రెడ్ సెవెంటీన్లోని గోల్డెన్ ఫర్మానా ఇష్యూ చేస్తాడు. ఇన్ఫాక్ట్ చెప్పాలంటే బ్రిటిష్ వాళ్ళు ఫస్ట్ టైము ఇండియాకి సిక్స్టీన్ not ఎయిట్లో జహంగీర్ టైంలో వస్తారండి. సో మరి విలియం హాకిన్స్ అనే అతను ఫస్ట్ విజిట్ చేస్తారనమాట యాక్చువల్లీ జహంగీర్ టైంలోని. అయితే వాళ్ళకి గోల్డెన్ ఫర్మాన్ అంటే ఏంటంటే ఎలాంటి రిస్ట్రిక్షన్స్ లేనటువంటి ట్రేడ్ అనేది చేసుకునే విధంగా గోల్డెన్ ఫర్మాన్ అని ఇష్యూ చేసింది ఎవరంటే మాత్రం ఫరూక్ షేర్ అండి. ఇతను సెవెంటీన్ సెవెంటీన్లో ఇష్యూ చేస్తాడు. ఇన్ఫాక్ట్ అంటే ఈయన మనకి లేటర్ మొఘల్స్లో వస్తారు యాక్చువల్లీ. అయితే ఫరూక్ షేర్ అనేటటువంటి మొఘల్ ఎంపరర్కి ఏంటండి అంటే ఒక హెల్త్ ప్రాబ్లం ఉంటుంది అనమాట. ఆ హెల్త్ ప్రాబ్లం అనమాట బ్రిటిష్ ఈస్ట్ ఇండియా కంపెనీ నుంచి వచ్చినటువంటి హామిల్టన్ అనేటటువంటి ఒక డాక్టర్ ఎవరైతే ఉంటారో అతను దాన్ని క్యూర్ చేయడంతో సో ఆనందంతో అనమాట ఈస్ట్ ఇండియా కంపెనీ గోల్డెన్ ఫర్మాన్ ఇవ్వడం జరుగుతుంది. సో అక్కడ నుంచి ఇన్ఫాక్ట్ చెప్పాలంటే కష్టాలు స్టార్ట్ అవుతాయి. ఆ తర్వాత కాలంలో సెవెంటీన్ హండ్రెడ్ సిక్స్టీ ఫోర్లో జరిగినటువంటి బ్యాటిల్ ఆఫ్ బక్సార్లో ఓకే ఈ షా ఆలం టూ ఎవరైతే ఉన్నారో ఇతను పార్టిసిపేట్ చేస్తాడు. ఓకే, ఫరూక్ షేర్ కాదు, షా ఆలం టూ అనమాట. ఇందులో పార్టిసిపేట్ చేసిన తర్వాత అలహాబాద్ అగ్రిమెంట్ ద్వారా, ఎందుకంటే బక్సార్ బ్యాటిల్లో ఏంటి షా ఆలం టూతో పాటుగా మీర్ కాసిం అలాగే అయోధ్య నవాబు అయినటువంటి షుజావుద్దౌలా వీళ్ళంతా ఓడిపోతారు ఈస్ట్ ఇండియా కంపెనీ చేతిలో. సో ఆ తర్వాత అలహాబాద్ అగ్రిమెంట్ ద్వారా అనమాట మొఘల్స్కి అప్పటి నుంచి పెన్షన్ ఇవ్వడం స్టార్ట్ అవుతుంది అనమాట. సో అలా పెన్షన్ తీసుకున్న మొట్టమొదటి మొఘల్ ఎంపరర్ ఎవరు అంటే షా ఆలం టూ. అలాగే గోల్డెన్ ఫర్మాన్ ఇచ్చినటువంటిది ఎవరంటే ఫరూక్ షేర్ అనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇవి, చాలాసార్లు మనకి ఎగ్జామ్స్లో అడిగాడు. అందుకనే నేను మీకు స్టార్టింగ్లో చెప్పాను ఏంటంటే ఇవి మనకి మోడర్న్ హిస్టరీతో కూడా అసోసియేటెడ్ ఉంటాయని చెప్పేసి చెప్పాను అనమాట. మరి తాజ్మహల్ నిర్మాణం ఎవరి సమాధి ఆధారంగా నిర్మించారంట? ఓకేనంటే తాజ్మహల్ అనేది మనకి కన్స్ట్రక్షన్ ఉంది కదా ఇండియాలోని, మరి దీన్ని ఎవరి యొక్క సమాధిని బేస్ చేసుకొని కట్టారంట? బాబర్, హుమయూన్, షేర్షా అండ్ అక్బర్, జహంగీర్ అండి. సో ఎలా చెప్పొచ్చు అంటే మనకి which of the following is the replica for Taj Mahal అని అడుగుతుంటారు క్వశ్చన్ ఎగ్జామ్లో మనకి. ఎవరిది అంటే మనకి హుమయూన్ అండి యాక్చువల్లీ. సో హుమయూన్ యొక్క సమాధిని రెప్లికాగా అంటే హుమయూన్ యొక్క సమాధిని అనమాట ఆధారంగా తీసుకొని ఇండియాలో తాజ్మహల్ని కన్స్ట్రక్షన్ చేయడం జరిగింది. ఓకే, మరి అలాగే తీసుకుంటే నేను మీకు ఆల్రెడీ క్వశ్చన్ అడిగాను, తాజ్మహల్ యొక్క ఆర్కిటెక్ట్ ఎవరో తెలిస్తే మీరు కామెంట్ బాక్స్లో పెట్టండి అని చెప్పేసి, అందుకని నేను మరి ఇప్పుడు చెప్పను మీకు. రైట్, మరి దహసాల విధానాన్ని ప్రవేశపెట్టినటువంటి మొఘల్ చక్రవర్తి ఎవరంటే దహసాల సిస్టమ్ అక్బర్, జహంగీర్, హుమయూన్ అండ్ ఔరంగజేబ్ అండి. మరి ఆన్సర్ వచ్చేసి మనకి అక్బర్ అండి. యాక్చువల్లీ ఏంటి అసలు దహసాల సిస్టమ్ అంటే దీన్నే మనం బందోబస్తు సిస్టమ్ అంటారండి. దీన్ని అక్బర్ టైంలో ఉన్నటువంటి రెవెన్యూ మినిస్టర్ అయిన రాజా తోడర్మల్ అనే అతను పెడతారనమాట. ఇక్కడ మీరు గుర్తుంచుకోవాల్సిన విషయం ఏంటంటే రాజా తోడర్మల్ అనే వ్యక్తి he was also the revenue minister for Sher Shah. ఇద్దరి దగ్గర చేస్తారు, షేర్షాకి అక్బర్ కూడా రెవెన్యూ మినిస్టర్ ఉంటాడనమాట. మరి దహసాల విధానం అంటే అర్థం ఏంటంటే గత పది సంవత్సరాల్లో అంటే ఫర్ లాస్ట్ టెన్ ఇయర్స్లో ఏదైతే మనకి ఓకే గత పది సంవత్సరాల్లో ఏదైతే మనకి డెవలప్మెంట్ జరిగిందో లేదంటే అగ్రికల్చర్కి సంబంధించినటువంటి యావరేజ్ ఏదైతే ఉందో దాన్ని బేస్ చేసుకొని మనకి ఓకే శిస్తును నిర్ణయించిన ట్యాక్స్ని డిసైడ్ చేయడాన్ని మనకి దహసాల సిస్టమ్ అంటారనమాట. వెరీ వెరీ ఇంపార్టెంట్. ఓకేనండి, ఇది మనకి అక్బర్ టైంలో స్టార్ట్ అయింది. వెరీ వెరీ ఇంపార్టెంట్ ఇది. నెక్స్ట్ చూడండి, బెంగాల్ మరియు హైదరాబాద్ సంస్థానాలు ఎవరి కాలంలో స్వతంత్రాన్ని ప్రకటించుకున్నాయి? చూడండి, బెంగాల్ మరియు ఓకే హైదరాబాద్ సంస్థానం లేదా మనకి మహమ్మద్ షా రంగీల టైంలో అండి. యాక్చువల్లీ మనకి బెంగాల్లో అయితే మనకి ముర్షిద్ కులీ ఖాను, హైదరాబాద్లో అయితే మనకి మీర్ కమరుద్దీన్ చింక్లిచ్ ఖాన్ సెవెంటీన్ హండ్రెడ్ ట్వంటీ ఫోర్లో హైదరాబాద్లో ఈయన షాహర్ఖేడ్ అనే యుద్ధంలో మొఘల్స్కి సంబంధించిన కొంతమంది గవర్నర్లను ఓడిస్తాడు ఈయన దక్కన్లోని. ఓడించిన తర్వాత he started Nizam Shahi dynasty అనమాట. దీన్నే మనం అసఫ్ జాహీ వంశం అని కూడా పిలుస్తాం. సో హైదరాబాద్ని మనకి సెవెంటీన్ ట్వంటీ ఫోర్ నుంచి నైన్టీన్ హండ్రెడ్ ఫార్టీ ఎయిట్ దాకా మనకి నిజామ్స్ పరిపాలించడం జరిగింది.
అదే మనకి బెంగాల్ ప్రాంతం తీసుకుంటే మనకి ముర్షిద్ కులీ ఖాన్, తర్వాత అలీవర్ది ఖాన్, తర్వాత సిరాజుద్దౌలా, తర్వాత మీర్ జాఫర్, మీర్ ఖాసిం వీళ్ళంతా ఉంటారనమాట. They are associated with Plassey and as well as Buxar battles. Okay right, ఇవండి క్వశ్చన్స్ మొఘల్స్కి సంబంధించిన కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ ఇవి. ఇన్ఫ్యాక్ట్ ఇది చాలా పెద్ద టాపిక్ ఉంటుంది. ఓకే, ఇందులో మీకు కొన్ని ఇంపార్టెంట్ క్వశ్చన్స్ని తీసుకొని ఎక్స్ప్లెయిన్ చేశాను. ఒకవేళ నా ఎక్స్ప్లెనేషన్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. మంచి మంచి కంటెంట్ అయితే మీకు రెగ్యులర్గా అప్లోడ్ చేయడం జరుగుతుంది. మరి అలాగే మన యాప్ని కూడా డౌన్లోడ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో లింక్ ఇచ్చాను, దాంట్లో మీకు ఫుల్ ఫ్లెడ్జ్డ్ కంటెంట్ ఏదైతే మొఘల్ సామ్రాజ్యం ఉందో అది మొత్తం చెప్పాను, ఢిల్లీ సుల్తాన్స్ మొత్తం చెప్పాం. అలాగే ఏన్షియంట్ హిస్టరీ అండ్ మోడర్న్ కూడా డిస్కస్ చేయడం జరిగింది. యాజ్ వెల్ యాజ్ మీకు ఇండియన్ పాలిటీ కూడా మీకు మంచిగా డిస్కస్ చేయడం జరిగింది అనమాట. సో మీరు ఫుల్ కోర్సెస్ తీసుకోవచ్చు, లేదా కాంబినేషన్ కోర్సెస్ తీసుకోవచ్చు, లేదంటే సింగిల్ సబ్జెక్ట్స్ కూడా తీసుకోవచ్చు. సో నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you so much and wish you all the best.